అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ రోమియో. కెనడాలో ల్యాండ్ అయింది ఫ్లైట్. ఇక భూమికి కాల్ చేసే టైం లేక డైరెక్ట్గా మీటింగ్ జరిగే హోటల్కి బయలుదేరాడు అక్షయ్. అప్పటికే కంపెనీ కార్ రెడీగా ఉండడంతో welcome to Canada అంటూ అతన్ని విష్ చేసి బొకే ప్రజెంట్ చేశారు. ఆఫీస్ మేనేజ్మెంట్ thank you అంటూ అక్కడి నుండి ముందుకు నడిచాడు. ఆల్రెడీ అందరూ హాల్కి వచ్చి కూర్చోవడంతో గుడ్ మార్నింగ్ అక్షయ్ గారు, welcome to Canada అంటూ హ్యాండ్ షేక్ ఇచ్చారు బోర్డ్ మెంబర్స్. ఇక అందరినీ చూసి చిన్నగా నవ్వి మీటింగ్ స్టార్ట్ చేశారు. ఇక ఫ్యూచర్ ప్లాన్స్, ఐడియాస్ డిస్కస్ చేశారు. కంపెనీ ఎలా గ్రో చేయాలో, ఎంత ఇన్వెస్ట్ చేయాలో పూర్తిగా డిస్కస్ చేసి ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఫినిష్ చేసుకుని అక్షయ్తో కలిసి కెనడా విజిట్ చేశారందరూ. ఇక మార్నింగ్ నుండి తిరగడం వల్ల అలసిపోవడంతో హోటల్కి వచ్చి రెస్ట్ తీసుకున్నాడు అక్షయ్. భూమితో మాట్లాడక చాలా అవర్స్ అవుతుండడంతో వెంటనే కాల్ చేశాడు. లిఫ్ట్ చేయలేదు భూమి. ఎన్నిసార్లు ట్రై చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో అసహనంగా అనిపించింది అతనికి. ఇక వెంటనే వసుంధరకి కాల్ చేశాడు. చెప్పు నాన్న. మామ్, నీ కోడలు ఏం చేస్తుంది కాల్ లిఫ్ట్ చేయకుండా? తను ఆఫీస్ నుండి ఇంకా ఇంటికి రాలేదు నాన్న. సరే అంటూ కాల్ కట్ చేసి ఆఫీస్కి కాల్ చేశాడు. చెప్పండి సార్, భూమి మేడం ఆఫీస్లో ఉన్నారా? లేదు సార్, ఈరోజు అసలు ఆఫీస్కే రాలేదు. వాట్, ఆఫీస్కి రాలేదా? యా సార్. సరిగ్గానే చూసారా? హా సార్. ఓకే అంటూ భూమి ఇంటికి కాల్ చేశాడు. అక్కడ కూడా నో రెస్పాన్స్. కోపం పీక్స్కి చేరింది అక్షయ్కి. చేతిలో ఉన్న మొబైల్ అతని ఉడింపట్టులో నలిగిపోతోంది. లెవెల్స్ పైకి పోతున్నాయి. ఎవరికి కాల్ చేయాలో అర్థం కావట్లేదు. ఇక సడన్గా అవినాష్ గుర్తు రావడంతో అతనికి కాల్ చేశాడు. చెప్పండి బావగారు. ఎక్కడున్నావు? ఆఫీస్లో ఉన్నాను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నీ ఫోన్ మీ అక్క చేతిలో ఉండాలి. బావా, ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాను అని మాట్లాడుతుండగానే కాల్ కట్ అయింది. అదేంటి బావా ఇప్పుడు కాల్ చేసి ఇలా మాట్లాడుతున్నాడు? ఆయన అక్కకి కాల్ చేయొచ్చు కదా, నన్నెందుకు ఇవ్వమంటున్నాడు? ఇదంతా ఆలోచించే బదులు అక్కకు కాల్ చేస్తే పోలా అనుకుంటూ భూమికి కాల్ చేశాడు. లిఫ్ట్ చేయలేదు. అందుకే నాకు కాల్ చేశాడా? అయినా కానీ వాళ్ళ ఇంటికి కాల్ చేయొచ్చుగా, వాళ్ళ ఇంట్లోనే ఉంటుందిగా అక్క. అయినా ఈ టైంలో ఆఫీస్లో ఉంటుందిగా, ఆఫీస్కైనా చేస్తే చెబుతారుగా అనుకుంటూ వాళ్ళక్క ఆఫీస్కి కాల్ చేశాడు. లిఫ్ట్ చేసి అక్షయ్కి చెప్పిందే తనకి చెప్పారు. ఇక అర్థమైంది అతనికి, అందుకే నాకు కాల్ చేస్తున్నాడా అని. అక్క ఇంటికి గాని వచ్చిందా అనుకుంటూ వెంటనే ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరాడు. అతను ఇంటికి చేరేలోపే మళ్ళీ మొబైల్ రింగ్ అయింది. అమ్మో బావగారు కాల్ చేస్తున్నారు అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో బావగారు అని మాట్లాడుతుండగానే కాల్ కట్ అయింది. అలా కట్ అవగానే కోపంతో చేతి పిడికిలు బిగిసింది అతనికి. మళ్ళీ చేయాలని లేకపోయినా భూమి కోసం కాల్ చేశాడు అక్షయ్. అతని ఈగోని చంపుకొని అటువైపు నుండి నో రెస్పాన్స్. ఇక అర్థమైంది అతనికి ఏదో జరుగుతోందని. అసలు నీకు ఏమైందే? ఎందుకలా పిచ్చి పట్టిన దానిలా బిహేవ్ చేస్తున్నావు? అల్లుడు గారు కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు? అసలేమైందక్క? బావతో ఎందుకు మాట్లాడొద్దు అంటున్నావు? నీకు తెలీదు అవి, నీ వల్లనే నా లైఫ్ ఇలా స్పాయిల్ అయింది. నువ్వు నోరు మూసుకో. ఏంటే నోరు మూసుకునేది? మతుండే మాట్లాడుతున్నావా? ఇక్కడికి వచ్చినప్పుడు అల్లుడు గారి గుణం నేను చూశాను కదా, చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు నిన్ను. ఇంకేం నొప్పిగా ఉంది నీకు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? భూమి, పెళ్లి కాకముందు వరకే ఇది నీ ఇల్లు, పెళ్ళైన తర్వాత అత్తారిల్లే నీ ఇల్లు. అంటే ఇండైరెక్టుగా నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మంటున్నావా? ఇండైరెక్టుగా కాదు, డైరెక్ట్గానే వెళ్ళిపోమ్మంటున్నాను. ఈ ఒక్క రాత్రి పడుకొని మార్నింగ్ లేచి ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి ఆపింది. ఎక్కడికో వెళ్తే నేను పంపిస్తానా భూమి? మీ అత్తారింటికి వెళ్ళు. నా అత్తారింటికి వెళ్ళడం ఇష్టం లేకే కదా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ కూడా స్థానం లేదంటావా? వెళ్ళిపోతాను ఎక్కడికైనా. భూమి, అసలు దయ్యంగాని పట్టిందానే నీకు? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? మొన్నటి వరకు బానే ఉన్నావుగా. మీ నాన్నగారు అతను మంచివాడు కాదంటున్నా గాని నా భర్తని నేను మార్చుకుంటాను అని తెగ డైలాగులు కొట్టావు. ఇప్పుడేమైంది? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నాకు తెలియాలి, ఇప్పుడే తెలిసి తీరాలి. చెబితే ఏం చేస్తావు? అల్లుడు గారు చాలా పెద్ద ఘనకార్యం చేశారు మీరు, అయినా కానీ నా కూతుర్ని ఏలుకోండి అని కాళ్ళ వేళ పడతావా? కాళ్ళ వేళ పడడమేంటే? అంత తప్పు నువ్వేం చేశావు? నేనేం చేయలేదు. చేస్తే ఇంకా ఎలా ఉండేదో. మీతో చేయకపోతేనే ఇన్నేసి మాటలంటున్నారు. ఏం పాపం తెలియని నన్నే దేవుడింత అన్యాయం చేశాడు. నాకు కోపంతో నన్ను టార్చర్ చేసిన ఆ కోపం పోతే నన్ను ప్రేమగా చూసుకుంటాడు అనుకున్నాను, కానీ ఇంత నీచానికి దిగజారుతాడు అనుకోలేదు. భూమి, విషయం చెప్పకుండా అల్లుడు గారిని తిడతాను అంటే నేను ఒప్పుకోను. ఒప్పుకోకు, నాకేం నష్టం లేదు. కానీ ఆయన గారి ఊసు నా దగ్గర ఎత్తితే బాగోదమ్మా. నాకు తెలియకుండా ఆయనకి ఫోన్ చేసిన నా మీద ఒట్టే అని చెప్పి అక్కడి నుండి విసవిస నడుస్తూ వెళ్ళిపోయింది. కూతురు ప్రవర్తనకి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే తలకి చేతులు పెట్టుకొని కూర్చుంది అపర్ణ. అసలేం జరుగుతుందో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తున్నాడు అవినాష్. రే అవి, మా ఇద్దరి మధ్యలోకి నువ్వుగాని వచ్చావనుకో అప్పుడు ఏమనలేదు.
ఇప్పుడు మాత్రం నీకు ఈ భూమి మీద నూకలు లేకుండా చేస్తాను అని భద్రకాళిలా చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది. అక్కని అంత కోపంగా చూస్తుంటే భయం వేసింది అవినాష్కి, ఏం జరిగిందోనని. అసలు బావగారికి ఈ విషయం ఎలా చెప్పాలి? ఇక ఆ రాత్రి అక్షయ్కి ఎలా గడిచిందో తెలీదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్లైట్కి బయలుదేరాడు అక్షయ్. ఎప్పుడు ఇండియాలో ల్యాండ్ అవుతుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు అక్షయ్. అతను ఎదురు చూపులకి ఫలితంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది ఫ్లైట్. వెంటనే రెడీగా ఉన్న కార్లో సరాసరి భూమి పుట్టింటికి బయలుదేరాడు. హలో విరాట్ గారు, నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించారు? మిస్ ఈషా, మీరు చేసిన ఆఫర్ మేము రిజెక్ట్ చేస్తున్నాం. అదేంటి? ఒక్కసారి ఆలోచించండి. సరే, కంపెనీ విషయాలు కాస్త పక్కన పెడితే కాస్త నా గురించి ఆలోచించండి. ఏంటి మీ గురించా? మీ గురించి ఏం ఆలోచించాలి? నా పెయిన్ గురించి. మీకేం పెయిన్ అన్నాడు విసుగ్గా. అదేంటండి అలా విసిగించుకుంటారు? మా ఆడవాళ్లకు పెయిన్స్ ఉండవా? ఉంటే నాకేంటి? అంతేలేండి, మీరు మగాళ్ళు కాబట్టి మా బాధ మీకు ఎలా అర్థమవుతుంది? ఎక్స్క్యూజ్ మీ, అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? చాలా బాగా అర్థమవుతుందండి, మీరు నన్ను అస్సలు పట్టించుకోవట్లేదని. బాబోయ్, ఈవిడ గారితో మాట్లాడితే నా బుర్ర ఏమాత్రం పనిచేయడం లేదు. పిచ్చిలేస్తోంది. లేదు లేదు, పిచ్చి లేపుతోంది. ఇంకాసేపు ఇలాగే మాట్లాడితే డెఫినెట్గా దీని పిచ్చి నాకంటిస్తుంది. Okay okay, I will call you later అంటూ కాల్ కట్ చేశాడు. అసలు ఈవిడ ఎందుకు కాల్ చేసింది, ఏమడుగుతోంది అంటూ అసహనంగా తల వెనక్కి వాల్చాడు విరాట్. ఇంటికి చేరిన అక్షయ్ ఓపెన్ చేయని గేట్లను కూడా చూడకుండా కారుతో దూసుకుంటూ పగలగొట్టుకొని మరీ లోపలికొచ్చేశాడు. ఇక గేట్ సౌండ్స్కి అందరూ ఉలిక్కి పడితే పరుగున సెక్యూరిటీ లోపల ఉన్న మనుషులు బయటకు వచ్చారు. కార్ని విసురుగా ఆపి డోర్ని గట్టిగా ఓ తన్ను తన్ని కారు దిగాడు అక్షయ్. ఎదురుగా అల్లుడి గారిని చూస్తున్న అపర్ణ పరిస్థితి అయితే భయంతో వణికిపోతోంది. అవినాష్ పరిస్థితి కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. కోపంగా లోపలికొస్తున్న అక్షయ్ని చూసి భయంతో బిక్క చచ్చిపోయారందరూ. భూమి నీ పని అవుట్ అనుకుంది అపర్ణ మనసులో. అక్కని గుర్తు చేసుకుంటుంటే అవినాష్కి కూడా చాలా బాధ అనిపిస్తోంది, భూమి పరిస్థితి ఎలా ఉంటుందో అని. ఇక సరాసరి భూమి రూమ్ ముందుకు వెళ్ళి డోర్ని కాలితో ఒక్క తన్ను తన్నాడు. అది పెద్దగా సౌండ్ చేస్తూ బ్రేక్ అయింది. అంత కోపంగా ఉన్నాడు. అసలు నైట్ నిద్ర కూడా పోకుండా. డోర్ సౌండ్కి ఉలిక్కిపడి లేచి కూర్చుంది భూమి. అక్షయ్ వచ్చాడని తెలుస్తుంటే స్టాప్ it అంటూ అరిచింది లోపల నుండే. ఆమె మాటలు పట్టించుకునే సిచ్యువేషన్లో ఉన్నాడా? ఇంకో తన్ను తన్నగానే డోర్ ఓపెన్ అవడంతో ఎదురుగా భద్రకాళిలా ఉన్న భూమిని చూస్తుంటే కోపం నశాలానికి అంటింది అక్షయ్కి. డైరెక్ట్గా ఆమె పీక మీద బిగిసింది అతని చెయ్యి. కోపంతో ఊగిపోతోంది భూమి. అతని చేతిని విసిరి కొట్టాలని గట్టిగా పట్టుకుంది. కానీ అతని బలం ముందు ఆమె బలం ఏం సరిపోతుంది? కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదే అంటూ అరిచాడు.
ఎందుకు లిఫ్ట్ చేయాలి? అసలు ఎందుకు కాల్ చేస్తున్నారు? మీరెందుకు నా లైఫ్లోకి వచ్చారు? అసలు నీకు నాకు ఏంటి సంబంధం? ఎందుకు ఇలా నన్ను టార్చర్ చేస్తున్నారు? మీరు నన్ను ఎంత బాధ పెట్టినా మీరే సర్వస్వం అనుకున్నాను, కానీ ఇంత మోసం చేస్తారు అనుకోలేదు. ఛీ, మిమ్మల్ని చూస్తుంటే అసహ్యంగా అనిపిస్తోంది. నన్ను తాకకండి అంటూ ఫేస్ తిప్పేసుకుంటుంటే తెలియకుండానే ఆమె పీక మీద బిగిసిన చెయ్యి వదులుగా మారింది. అతని చేతిని వెనక్కి తీసుకొని కళ్ళు చిన్నవి చేసి what nonsense you are talking అంటూ అరిచాడు. అవును, కరెక్ట్గానే మాట్లాడుతున్నాను. మంచివాడు అని ముసుగేసుకొని నన్ను ఇంకా ఇంకా మోసం చేయాలని చూడకండి. ఇక నేను మిమ్మల్ని నమ్మాలి అనుకోవట్లేదు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి, నా ఇంట్లో నుండి, నా జీవితంలో నుండి అంటున్న భూమి దవడలు వత్తి, ఏంటే పేలిపోతున్నావు? అసలేం మాట్లాడుతున్నావో అర్థమయ్యేటట్లు చెప్పిచావు, లేకపోతే మూసుకొని నాతో పద అంటుంటే నేను రాను అంటూ అతని చేతిని విసిరికొట్టింది. ఏ ఏం మాయ రోగం అన్నాడు. నువ్వే నువ్వే నన్ను మోసం చేశావు. ఏం మోసం చేశానో చెప్పు అంటూ అరిచాడు. వీళ్ళిద్దరిని చూస్తున్న అవి అపర్ణ పరిస్థితి అయితే దారుణంగా ఉంది. భయంగా చూస్తున్నారు వీళ్ళిద్దరిని, ఏం జరుగుతుందో అర్థం కాక. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.